హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో లక్ష్మీ చారు అండి. లక్ష్మీ చారు అయితే చేసుకున్నాము. వేడి వేడి అన్నంలో ఈ లక్ష్మీ చారు వేసుకొని తింటే అబ్బా చాలా బాగుండిద్దండి. దాంతో ఆమ్లెట్ పక్కన పెట్టుకొని ఈ లక్ష్మీ చారు వేసుకొని తింటే చాలా మం ఒంటికి కూడా చాలా మంచిదండి. ఒంటికి కూడా మంచిగా సలవ చేసిద్ది. దాంట్లో వంకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు భలే ఉంటాయండి. వంకాయ అయితే లేత వంకాయ భలే మంచిగా ఉడికిపోయింది. నోట్లో పెట్టంగానే కరిగిపోయింది చూసారా, అసలు భలే ఉందండి చారు అయితే. నేను చెప్పడం కాదు, చారు అయితే సూపర్గా ఉంది. లక్ష్మీ చారు అంటే ఏంటో అనుకోమాకండి. మా ఊరు సైడ్ అయితే తరమాన్ చారు అంటారు, ఇటు సైడ్ అయితే లచ్చిన చారు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు కదా. మరి మీ మీ ఊర్లో ఎలా పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే మా ఊర్లో అయితే ఇలా చేసుకుంటాం. ఇంకెలా చేయాలో.